Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో కారం బొరుగులు ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత పల్లీలు వేసుకుందాం. పల్లీలు ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే కనుక ఇంకాస్త ఎక్కువగా వేసుకోవచ్చు. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి అలానే ఎండుమిర్చి కూడా వేసుకుని లైట్గా ఫ్రై చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా కరివేపాకు అలానే పావు టీ స్పూన్ పసుపు, తర్వాత పావు టీ స్పూన్ కారం కూడా వేసుకుని ఒకసారి అన్నింటినీ కూడా కలిపేసుకోండి. మీకు ఇష్టమైతే ఇందులో పుట్నాల పప్పు కూడా కొద్దిగా వేసుకోవచ్చండి ఆయిల్లోకి. ఇప్పుడు కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇవన్నీ కూడా బాగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత మనం తీసుకున్న బొరుగుల్ని వేసేసుకుని అన్నీ కూడా బాగా కలిసే విధంగా మిక్స్ చేసేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్గా మనకిప్పుడు కారం బొరుగులు అయితే రెడీ అయిపోయింది.